హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం బొరుగులతో ఒక టిఫిన్ అయితే రెడీ చేసుకుందాము. ఇది కర్ణాటక స్పెషల్ ఉగ్గాని. మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ ఐటెం మాత్రం వీధి వీధికి కనపడుతుంది కర్ణాటకలో. చూసారు కదా, బొరుగులు అయితే తీసుకున్నాము. బొరుగులు వాటర్లో 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఇక్కడ క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. టమాటో, పచ్చిమిరపకాయ, ఆనియన్, ఇంకా పప్పులు మిక్సీ కాడించి పెట్టుకున్నాను. దాంట్లో తెల్లగడ్డ కూడా వేసుకున్నాను, వెల్లుల్లిపాయలు రెమ్మలు, పుటానా పప్పులో వెల్లుల్లిపాయ వేసుకొని మిక్సీ కాడించుకొని పౌడర్ తీసుకున్నాను. బొరుగులు అయితే నానిపోయాయి. బొరుగులు నీళ్ళల్లో వేసిన తర్వాత వాటర్ అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి మనం గట్టిగా పిండుకొని సైడ్కి పెట్టుకోవాలి. చూసారు కదా, స్పాంజ్ లాగా మెత్తగా ఉంటాయి. ఇలాగా తీసుకోవాలి. బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక పోపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు వేసుకుంటారు, నేను పోపు దినుసులు కూడా వేసుకున్నాను. చూసారు కదా, అవి కొంచెం గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత పచ్చిమిరపకాయలు ఇంకా ఆనియన్స్ వేసుకొని ఫుల్గా ఉడకకూడదండి, ఒక 50% ఉడికినా సరిపోతుంది. ఒగ్గానికి టేస్ట్ చాలా బాగుంటుంది. దీన్ని ఒగ్గాని అంటారు. ఇలాగా అయిపోయినాక తర్వాత టమాటా యాడ్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయ కూడా ఆయిల్లో కొంచెం ఉడికినప్పుడు ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుందన్నమాట. పచ్చిమిరపకాయలు మధ్యలోకి చీల్చలేదు, నేనైతే ముక్కలు ముక్కలుగా మామూలుగా కట్ చేసుకున్నాను అంతే. రుచికి సరిపడా ఉప్పు, కరివేపాకు కొంచెం అవి ఉడికిన తర్వాత వేసుకోవాలి, ఫ్లేవర్ బాగుంటుంది. ముందుగానే వేస్తే బ్లాక్ అయిపోతాయి. కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. ఉప్పు, పసుపు ముందుగానే వేసుకోవాలి, తగినంత రుచికి సరిపడా. చూసారు కదా, ఈ రకంగా చేసుకోవాలి. నేనైతే ఒక నిమ్మకాయ తీసుకున్నాను, నిమ్మరసం తీసి పక్కకు పెట్టుకున్నాను. చూసారు కదా, ఇలాగా ఒక 70% కుక్ అయినా కూడా సరిపోతుంది. దాంట్లోకి ఇప్పుడు బొరుగులు వేసుకొని బొరుగులు బాగా కలుపుకోవాలి. బొరుగులు వేసుకున్నప్పుడే మనము పప్పుల పొడి కూడా దానిపైన చల్లేసుకోవాలి. పప్పుల పొడి లేకపోతే ఒగ్గాని టేస్ట్ ఉండదండి. ఒగ్గానికంతా స్పెషల్ ఏంటంటే పప్పుల పొడి. చాలామంది పచ్చిమిరపకాయలు, అల్లము మిక్సీకి వేసి వేస్తారు. నేను అల్లం యూస్ చేయలేదు. పప్పుల పొడిలో వెల్లుల్లి రెబ్బలేసి మిక్సీకి ఆడించుకున్నాను. దానిపైన నిమ్మరసం వేసుకుందాము. నిమ్మరసం కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నిమ్మరసం వేస్తే చాలా బాగుంటుంది, కొంచెం పులుపులుగా.
దీంట్లో ఉగ్గానీలోకి మనకి స్పెషల్ ఏంటంటే బజ్జీలు, ఉగ్గాని మిర్చి, కర్ణాటక స్పెషల్ ఫుడ్. నా వీడియోని మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. స్టార్టింగ్లో మా పాప అసలు